చేసిన మీ అందరికి నా హృదయపూర్వక నమస్కారం ఈ పేరుకి అమలు సతీష్ బాబు పదవి నిర్మణ సహా మరో విధంగా కూడా అనిపించింది ఇతర పరిస్థితుల వల్ల కొత్త వాహనాలు కొత్త పరిమళాలు చురమిలించవచ్చు కానీ ఈ మాటలకు ఎంతో తెలియదు కానీ కానీ ఉన్నాయి ఆయన సతీష్ బాబు గురించి చాలా క్రమశిక్షణ కలిగిన వీటి ఇప్పుడు ఆయన విషయం ఒకటి ప్రస్తావించుకోవచ్చు మనం మా ఇప్పుడు ఇప్పుడు పుస్తకం లాంటిది పుస్తకం తిరిగితే అయ్యో పెట్టి లాంటిది దాన్ని పెట్టుంటే పుస్తకం అందులో సంస్థగా ఉన్న మరి కూడా మనం కనపడతాం కానీ మా ఖాళీని ఇచ్చి మాకు ఏదన్నా ఉంటుందంటే పెట్టుకుంటాం పుస్తకాలు పుస్తకం కనపడుతుంది కానీ అది మినీ సైజ్ ఎనపెట్ ఇది చూస్తే ఏమని చూసినా అంటే గారు పుస్తకం మీద సంవత్సరం మీద ఎంత వారికి అభివృద్ధి ఉందనో మనం అనుకోవచ్చు వాటి క్రమశిక్షణ కలిగిన వేసుకోవడం दादा सन्देह ले కూడా ప్రబడిన పుస్తకాలు ఉంటాయి మధురే మాప అటువంటి పుస్తకాలు ఇవ్వకపోయినా పుస్తకం లాంటి లాంటి ఒక డిక్షనరీ ఆ డిక్షనరీ పుస్తకం మేము వాళ్ళ చదువుకో చాలా నిశ్చితమైన కూడా అంత అంత ఆయనకి తెలియదు

ఆయన గురించి ఎప్పుడు అప్పుడు మాట్లాడుకుంటామనేందుకు సతీష్ మాత్రం చాలా క్రమశిక్షణ కలిగిన వ్యక్తి దాంట్లో సందేహం లేదు నేను చెప్తాను సతీష్ నువ్వు వ్యాపారం చేయి నువ్వు ఏ మార్పులు చేసినా నువ్వు రాణిస్తావు ఇంకొంతమంది ఉన్నాడు వారు నడి వీధులో ఉన్నట్టినా కూడా వాళ్ళకి లాస్ లాస్ అనేది ఎక్కడ ఎక్కడొస్తుందంటే మనం చేసే వ్యాపారం మనకున్న చిత్రం ఉంది మనకున్న వ్యాపారం ఘర్షణ చేయాలి కానీ అది ముందు రా మా గురువు గారుణు చెప్తున్నాను మీరు అంతకన్నా ఎక్కువ చెప్పద్దు ఈ సందర్భ శాసనసభ్యులుగా ఎన్ని అయినా నేను ప్రప్రదము వేసి మీద రోజే తెలుసుకుంటున్నాను కాబట్టి వారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను పార్టీ వేరు కావచ్చు పార్టీ ఎంతవరకు మనం ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఎవరికి ఇబ్బందులు కలగకుండా ప్రజాహితమే పరమార్థంగా మనం సాగిపోవాల్సింది కాబట్టి ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారికి హృదయపూర్వకమైన శుభాకాంక్షలు శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం శుభం పెద్దలకి ఆయన వాతావరణం చేస్తూ వెంగళ రాజ్యాంగ అన్ని గ్రామాల నుంచి మొత్తం వెంగళ చిన్నప్పటి చట్టాలు తెలుసుకోవాలంటే

ఇంకా మంచి సవాలు మాత్రం ముసలి అరవై సంవత్సరాలకి ముసలి ముసల్ అయినా వాళ్ళు ఇప్పుడు యాభై సంవత్సరాలు కానీ వాళ్ళు అయ్యా లేదు కాబట్టి ఆయన మంచి సలహాలు సూచనలు ఇంకా ప్రజలకి ఇవ్వాలి మంచిగా తెచ్చుకోవాలని చెప్పేసి కూడా సుకున్నారు Thank you sir.